రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని తొండపల్లి గ్రామంలో MS గార్డెన్లో రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొక్క నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ హాజరయ్యారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది. హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఇప్పటికీ ప్రజల్లోకి తీసుకుపోవటం లేదని ప్రజలు మోసపోతున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి మాయమాటలు ప్రజలు నమ్మి ఓటేస్తే హామీలు గుండు సున్నా. మహిళలకు 25,000 రూపాయలు ఇస్తానన్నారు. ఇప్పటికీ వరాలు రానే లేవు. టీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలని హామీల వైఖరిని కూడా టీఆర్ఎస్ పార్టీలా వ్యవహరిస్తోంది. గత ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆమె ఇప్పటివరకు యువకులకు ఉద్యోగ అవకాశమే లేదు. వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్ కూడా రాలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఉద్యమం చేసే అవకాశాలు ఉంటున్నాయని ఈటెల రాజేందర్ తెలిపారు.
6 గ్యారంటీలతో 66 హామీలతో 420 రకాల పనులతో అడ్డదారిన అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్నటి బడ్జెట్ సమావేశాల సందర్భంలో తన డొల్లతనం, తన బేలతనం బయటపడింది. ఈ రాష్ట్రంలో నేను ఇచ్చిన హామీలు అమలు చేయగలిగే శక్తి, సత్తా, ఆర్థిక పరిపుష్టి లేదని చేతులెత్తేసిండు. ఇవాళ మొన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ, ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేమే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అనే పద్ధతులలో ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి ఒక భ్రాంతి కల్పించే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇవాళ టిఆర్ఎస్ పార్టీకి కానీ ప్రజాక్షేత్రంలో విశ్వాసం కోల్పోయింది. మొన్నటి ఎన్నికల్లో విశ్వాసం కోల్పోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలో 8 నెలల కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ 35% ఓట్లు సాధించి రేపటి కాలానికి ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమేనని, భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్న సందర్భంలో ఒకటే నేను తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనుకున్నాం భారతీయ జనతా పార్టీగా ఈయన ఇంత ప్రగల్భాలు పలికిండు, ఇన్ని రకాల మాటలు మాట్లాడిండు, కానీ 2500 రూపాయలు ఏ మహిళలకైతే నెల నెల భృతి ఇస్తా అని చెప్పిండో ఇస్తాడని, ఏ రైతాంగానికైతే 10,000 రూపాయల